ఎన్నికల వేడి ఏపీలో ఏ విధంగా ఉందో అందరికీ తెలుసు. అదేవిధంగా Nellore జిల్లాలో తీసుకుంటే ఎన్నికల వేడి సాధారణంగా లేదు. ఒకవైపు ఎండ వేడి ఉంటే ఎన్నికల వేడి అనేది ఇంకోవైపు దానికంటే హై స్పీడ్లో పోతుంది. అంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని చెప్పొచ్చు ఈ ఎన్నికల వేడి వల్ల. సో ఈ నేపథ్యంలో డిజిటల్ మీడియాలో డిజిటల్ ప్రచారాలు చేస్తూ ఉంటే మరోవైపు జానపద కళాకారుల చేత కళా ప్రదర్శనలు కూడా నిర్వహిస్తూ తమకు ఓటు వేయమని అభ్యర్థులు అభ్యర్థిస్తున్నారు. మనతో కొంతమంది కళాకారులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ప్రేమానందరావు, ప్రకాశం జిల్లా, ఒంగోలు.
ఈ కళాజాతాలు ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు?
నేను దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి చేస్తాను. నాకెంతో సంతోషంగా ఉంది. ఈ Nellore జిల్లాలో 45 డిగ్రీలు ఎండలున్నా కానీ ప్రజల స్పందన, ఆ ప్రజల ఉత్సాహం, విజయసాయిరెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం, ఇవన్నీ జనంలో చూస్తుంటే మాకు కూడా ఎండను కూడా లెక్క చేయకుండా మేము కూడా ప్రతి వీధి వీధిలో మేము మా కళా జాతాలు మేము జనానికి చూపిస్తూ విజయసాయిరెడ్డి గెలుపు కోసం మేము ఎంతో ప్రయత్నం చేస్తున్నాం.
విజయసాయి రెడ్డి గారికి ఓటు ఎందుకు వేయాలి అని అడిగితే మీరేం చెప్తారు?
విజయసాయిరెడ్డి గారికి ఓటు ఎందుకు వేయాలంటే జగనన్న ఇచ్చేటువంటి నవరత్నాలు, ఒక జలయజ్ఞం కానీ, ఒక పెళ్లి కానుక కానీ, ఒక పిల్లలకి గోరుముద్ద కానీ, ఒక రైతు భరోసా కానీ, ఇట్లా ఎన్నో పథకాలు ఉన్నాయి. ఈ పథకాలన్నింటికి స్పందించి ప్రతి ఒక్కళ్ళు జగనన్నకే మళ్ళీ జగనన్న జగనన్న ప్రభుత్వమే రావాలని విజయసాయిరెడ్డి గారిని మేము గెలిపించటకు మా కోరికలన్నీ ఆ విధంగా ఉన్నాయని ప్రజలు చెప్తున్నారు. మేము కూడా ఉత్సాహంగానే ఉన్నాం.
ఏ ఏ పథకాల గురించి ప్రధానంగా మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు?
జగనన్న ఇచ్చినటువంటి అన్ని పథకాలు, నవరత్నాలు మొత్తం, జలయజ్ఞం కానీ, తర్వాత రైతు భరోసా కానీ, పెళ్లి కానుక కానీ, పిల్లలకి ఒంటరి మహిళలకి ఇచ్చేటువంటి విధానంలో కానీ, ఇంకా ఆరోగ్యశ్రీ కానీ, అమ్మఒడి కానీ, ఇంకా ఎన్నో ఉన్నాయి. అటన్నిటి మీద జనం బాగా స్పందిస్తున్నారు. నిన్న ఒక ఆయన అడిగితే మా ఇంట్లో నలుగురికి వస్తున్నాయి జగన్ ఇచ్చిన కానుక ద్వారా, అందుకని నేను చచ్చిపోయే వరకు జగన్ అమ్మిటే ఉంటానని చెప్పని మాకు చెప్పడం జరిగింది.
అంటే అడుగుతూ ఉంటారా మీరు? పబ్లిక్ పల్స్ కూడా తీసుకుంటూ ఉంటారా?
పబ్లిక్ పల్స్ కూడా మేము తీసుకుంటుంటాం. ఎందుకంటే అసలు స్పందన ఎలా ఉంది ఈ జనంలో అనేటువంటి చూస్తే ప్రతి ఒక్క మహిళ కూడా మాకు జగనన్నే కావాలి, జగనన్న రాకపోతే, ఈ ప్రభుత్వం రాకపోతే మాకు అసలు మా బతుకులే ఉండవు, ఈ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ మాకు రావాలని చెప్పని జగనన్న ప్రభుత్వమే మాకు కావాలని చెప్పి ప్రతి మహిళ అడుగుతున్నారు.
ప్రధానంగా ఈ కళా ప్రదర్శనలు లేని రోజుల్లో మీరు ఏం చేస్తారు?
ఈ కళా ప్రదర్శన లేని రోజులు ఏ ఒకటి కూలి పనులు ఇవి చేసుకుంటుంటాము. వస్తే మాత్రం మేము మామూలుగానే ఈ ప్రదర్శనలు చేస్తుంటాము. ఒక కళాజాతాలు కానీ, ఏ అయినా కానీ, అక్షర ప్రకాశం కానీ ఇట్లాంటివన్నీ చేసుకుంటుంటాం. మేము ఈ విధంగా బతుకుతూ ఉంటాం.
మొత్తం ఎంతమంది ఉన్నారు టీం సభ్యులు?
టీం సభ్యులు దాదాపు 14-15 మంది దాకా ఉన్నారు. ఈ 15 మంది కూడా ఇదే పరిస్థితి. చాలా పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ ప్రజల కళాజాతాలనే మేము నమ్ముకొని బతుకుతున్నాము. ఈ లేని రోజు కొద్దిగా ఇబ్బందులుగానే ఉంటాము. ప్రభుత్వం మాకు ఏదైనా చేయూతనిస్తే మేము కూడా కొద్దిగా అందరిలాగానే మంచి ఉన్నతమైన స్థితిలో ఉండాలనే ఉద్దేశం ఉంది. ప్రభుత్వం మాకు ఆసరా ఉండాలి.
అంటే రాబోయే ప్రభుత్వాలు మీకోసం ఏం చేయాలంటారు, మీలాంటి కళాకారుల కోసం?
అవును, కళలో పేదరికం నుంచి, కేక నుంచి, ఆకలి కేకల నుంచి వచ్చినటువంటి కళలు ఇవి. ఒక కూలి అమ్మాయి పోతుంటే, ఓ పిల్ల రావే వెళ్తున్నారు అందరూ, రా నాటేద్దాం రా అనేటువంటి గొంతు నుంచి వచ్చింది మా కళ, రాగాన్ని నుంచి వచ్చింది మా కళ. ఈ కళను నమ్ముకొని ప్రతి గ్రామీణ జీవితాల్లో మా స్పందన తెలియజేసుకుంటూ, మా పాటలు పాడుకుంటూ, ఆకలి కేకల ద్వారా మేము తిరుగుతూ ఉంటాము. ఇట్లాంటి ఎలక్షన్స్ వచ్చినప్పుడు మన వీళ్ళకి అయ్యగారులకి వాళ్ళకి చెప్పుకుంటా మేము చేస్తూ ఉంటాం.
ఆకలి కేకల మీద ఏమైనా పాట రాశారా? ఒక పాట, చిన్న బిట్, ఒక రెండు మూడు లైన్లు.
అంటే ఆకలి కేకలు అంటే మన మహిళల మీద ఒక పాట పడతా. ఎక్కడమ్మా నువ్వు లేనిది ఏమిటి నువ్వు చేయలేనిది, ఎక్కడమ్మా నువ్వు లేనిది ఏమిటి నువ్వు చేయలేనిది. యాక్టరు అయినావు, డాక్టరు అయినావు, కలెక్టరు అయినావు, మినిస్టరు అయినావు, సమాజ గమనం నువ్వు లేకుంటే గతి తప్పి గంగ పాలవుతుంది. ఎక్కడమ్మా నువ్వు లేనిది ఏమిటి నువ్వు చేయలేనిది. నాటులు వేశావు, కలుపును తీశావు, కోతను కోశావు, నూర్పిడి చేశావు, వ్యవసాయంలో నువ్వు లేకుంటే నోటి కాడికే భూవే లేదు. ఎక్కడమ్మా నువ్వు లేనిది ఏమిటి నువ్వు చేయలేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది.
రైట్, చాలా ధన్యవాదాలు. సో మొత్తానికి కళాజాతాలు నిర్వహిస్తూ ఉన్నాం. అయితే తమ బతుకులు మాత్రం చాలా దీనస్థితిలో ఉన్నాయి. తమను ప్రభుత్వాలు ఆదుకోవాలని కోరుతూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం.